కోడ్లను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను అమలు పరచాలి. పాత కార్మిక చట్టాలను అమలు చేయాలి. పాత కార్మిక చట్టాలను రద్దు చేయాలి. లేబర్ కోడ్ పరిష్కరించాలి.
అమలు చేయాలి.
మున్సిపల్ వర్కర్ల సమస్యలను వెంటనే
పరిష్కరి పరిష్కరించాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు
ఇవ్వాలి.
జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను.
కార్మిక వర్గానికి నష్టం చేసే కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ వర్ధిల్లాలి. ఎర్ర జెండా ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు,
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిని రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిని.
ఐక్యత జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను
లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తుంది
మోడీ ప్రభుత్వ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలను వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలను వెంటనే. నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు. ఎనిమిది గంటల పని విధానం కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. పరిష్కరించాలి వెంటనే, పరిష్కరించాలి. కార్మిక ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను వెంటనే
రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని వెంటనే కార్మిక వర్గాన్ని పర్మనెంట్ చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను.
ప్రభుత్వ విధానాలు, కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, సార్వత్రిక సమ్మెను
రద్దు చేయాలి.
రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను ప్రకటించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా ప్రకటించాలి.
ప్రకటించాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా. జయప్రదం చేయండి ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. కార్మిక వర్గం జయప్రదం చేయండి ఈ రోజు దేశవ్యాప్తంగా లేబర్.
రద్దు కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను నరేంద్ర మోడీ విధానాలు నశించాలి.
అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి సంబంధించి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి, ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా వాటిని కార్పొరేట్లకు అనుకూలంగా మార్చి ఈరోజు కార్మికుల వైపు నడవాలని చూస్తూ ఉంది. దీనివల్ల కార్మికులకు వచ్చేటువంటి కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ వంటి సదుపాయాలు కూడా పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే యాజమాన్యం తమ ఇష్టంగా వ్యవహరించే విధంగా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. అదే విధంగా పద్దెనిమిది వేలు దాటినటువంటి కార్మికుల్ని కార్మికులుగా గుర్తించకుండా, వాళ్ళని పర్మనెంట్ చేయకుండా, ఉద్యోగ భద్రత లేకుండా ఈ కార్మిక కోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెలో కార్మిక కర్షక అందరూ కలిసి చేస్తూ ఉన్నారు. గతంలో ఇదే విధంగా రైతాంగ నల్ల చట్టాలు తీసుకురావాలని బీజేపీ ప్రభుత్వం అనుకునింది. అప్పుడు ఆరు నెలల పాటు ఢిల్లీ నగరాన్ని దిగ్బంధించి వాళ్ళు తమ చట్టాలని అమలు చేయకుండా ఎదుర్కొన్నారు. అదే విధంగా నేడు మన రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం పది గంటలు పది గంటల నుండి పన్నెండు గంటల సేపు పనిచేయాలని చెప్పి, అదేవిధంగా మహిళలను కూడా రాత్రిపూట పనిచేయాలని చెప్పేసి తీర్మానం చేయడం చాలా దుర్మార్గం. దీన్ని పూర్తిగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది. ఇదే విధంగా కొనసాగితే కూటమి ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం లాగా బుద్ధి చెప్పాల్సింది తెలియజేస్తుంది.
సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతా ఉంది. ఈ సార్వత్రిక సమ్మె ఎందుకు జరుగుతా ఉందంటే లేబర్ కోడ్ల నలభై నాలుగు చట్టాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొస్తా ఉంది ప్రభుత్వం. కాబట్టి లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి గత పది సంవత్సరాల నుండి కార్మిక విధాన కార్మిక వ్యతిరేక విధానాన్ని, ప్రజా వ్యతిరేక విధానాన్ని, ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ను తీసుకొచ్చి కార్మికులు కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ల వల్ల నష్టం ఏంటనే దానికి సంబంధించి చూసినప్పుడు ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది, అది రద్దు అవుతా ఉంది. అట్లాగే పారిశ్రామిక వివాదాల చట్టం నలభై ఏళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వచ్చింది, అది అది రద్దు అవుతా ఉంది. స్టాండింగ్ ఆర్డర్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చింది. ఈ మూడు చట్టాలు ఈ దేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఏమి మేలు జరుగుతుందంటే ఈ చట్టాల వల్ల ఈ యాజమాన్యాలు మాట విననప్పుడు, కార్మికులకు నష్టం చేసినప్పుడు వెంటనే నిరసన చేసేటటువంటి హక్కు వీటిలో ఉంది. అట్లాగే సంఘం సంఘం పెట్టేటటువంటి హక్కు ఈ మొదటి చట్టంలో ఉంది. సంఘం పెట్టుకునే హక్కు, నిరసన తెలియజేసేటటువంటి హక్కు. ఈ యాజమాన్యాలు కానీ మాట వినకపోతే వెంటనే వాళ్ళ మెడలు వంచి సమస్యను పరిష్కారం చేసుకునేదానికి సమ్మె
రైట్ ఈ మూడు చట్టాలు ఉంది. ఈ మూడు చట్టాలు యావత్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఈ చట్టాన్ని రద్దు చేసేటటువంటి పని ఈ లేబర్ కోడ్ల ద్వారా జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్ని రద్దు చేసేసి ఈ యొక్క కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ విధానాన్ని మార్చుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, అట్లాగే స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్స్, అట్లాగే మున్సిపాలిటీ ఇతర తదితర రంగాల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గానికి వాళ్ళ కుటుంబాన్ని గడవాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తేనే కుటుంబం గడుపుతున్న పరిస్థితి. ఈ ఇరవై ఆరు వేలు కనీస వేతనాల చట్టం చెప్తాంది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి అడుగుతాను. కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతా ఉంది. అట్లాగే ఈ యొక్క ఈ ఈ చట్టం లేబర్ కోడ్స్ కానీ అమలు జరిగితే పిఎఫ్ ఉండదు, ఈఎస్ఐ ఉండదు. ఇప్పుడు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయని చెప్పేసి, కాబట్టి ఈ కార్మిక వర్గానికి మేలు జరగాలంటే ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ఈ లేబర్ కోడ్స్ రద్దు చేసేంత వరకు సిఐటి ఇతర కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కలుపుకొని దేశవ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా.